హాయ్ ఫ్రెండ్స్, డాగ్స్ని ఇళ్లలో పెంచుకునే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అట్లనే స్ట్రీట్ డాగ్స్తోని చాలా జాగ్రత్తగా ఉండండి. అసలు ఏమైందంటే, అయ్యో పాపమని జాలి పడితే ఆ జాలి ఇతని ప్రాణాలనే తీసేసింది. ఇతను చేసిన ఒక చిన్న నిర్లక్ష్యం మీరు అస్సలు చేయకండి. బ్రూజెస్ సోలంకి ఒక 22 ఏళ్ల నేషనల్ కబడ్డీ ప్లేయర్. కొన్ని వారాల క్రితం ఒక కుక్క మురికి కాలువలో పడిందని దాన్ని చూసి అయ్యో పాపం అనుకొని దాన్ని బయటకు తీశారు. ఆ టైంలో ఆ కుక్క సోలంకి చేయి మీద చిన్నగా రక్కింది. బ్రూజెస్ చిన్నదే కదా అని లైట్ తీసుకున్నారు. కొన్ని వారాల తర్వాత ఎక్కడైతే కరిచిందో అక్కడ నల్లగా అవ్వడం, గొంతులో మంట, నీళ్ళని చూస్తే భయపడటం, కంటి చూపు మందగించడం స్టార్ట్ అయింది. డాక్టర్ దగ్గరకు వెళ్తే రేబీస్ వ్యాధి అని కన్ఫర్మ్ చేసి దీనికి ఎలాంటి వైద్యం లేదని చేతులెత్తేశారు. కొన్ని రోజులకే రీసెంట్గా బ్రుజేష్ సోలంకి రేబీస్ కారణంగా నరకం అనుభవిస్తూ చనిపోయారు. ఒక ఫేమస్ డాక్టర్ దీని మీద మాట్లాడుతూ వ్యాక్సినేటెడ్ అయిన కుక్కలు కరవడం వల్ల, నాకడం వల్ల కూడా రేబీస్ వస్తుందని చెప్పారు. అండ్ మెయిన్లీ రేబీస్కి ఎలాంటి వైద్యం లేదు. అన్ఫార్చునేట్లీ రేబీస్ వస్తే చావు తప్ప మరే దారి లేదు. సో డాగ్స్ ఇళ్లలో పెంచుకునే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ మెయిన్లీ స్ట్రీట్ డాగ్స్తోని చాలా జాగ్రత్తగా ఉండండి. మన ఒంటి మీద దెబ్బ తగిలిన చోట డాగ్స్ నాకినా లేదా కొరికినా లేదా డాగ్స్ సలైవా మన కళ్ళలో పడినా కూడా మన ప్రాణాలకే ప్రమాదం. సో డాగ్ పెట్ లవర్స్ కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇది మన ప్రాణాలకు సంబంధించిన విషయం. అండ్ ఈ వీడియోని మీకు ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.